ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంఘమా, పరిశుద్ధులుగా ఉండుటకు దేవుని చేత పిలువబడి ప్రత్యేకించబడిన ధన్య జనాంగమా, మొట్టమొదటిగా రక్షణ పొందినటువంటి మనము ఆ రక్షణ అనేది ఏంటో మనం స్పష్టంగా తెలుసుకోవడానికి మన జీవితకాలం పట్టేస్తుంది. మనం రక్షణ పొందాం. ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా దాదాపుగా రక్షణ పొందిన వారమే. రక్షణ పొందడం అంటే అర్థం ఏమిటి? సింపుల్గా చెబుతాను, దాన్ని గంటసేపు సాగదీయకుండా సింపుల్గా చెబుతాను. రక్షణ పొందడం అంటే జన్మము చేత కర్మము చేత నేను పాపినని గ్రహించి నా జన్మకర్మ పాపములు పరిహరించబడకుండానే నేను చనిపోతే మరణానంతరం ఘోరమైన అగ్నిగుండంలో పడిపోయే ప్రమాదం ఉన్నదని గ్రహించి ఆ మరణానంతరం ఉన్నటువంటి నరకాగ్నిగుండము నుండి నన్ను తప్పించడానికి పరిశుద్ధమైనటువంటి రక్తము మాత్రమే ఏకైక పరిష్కారము అని తెలుసుకొని అలా రక్తము చిందించిన వాడు చరిత్ర పురుషుడుగా చరిత్రలో ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఎరిగి యేసయ్యా నా పాపములను క్షమించుమని యథార్థముగా ప్రార్థన చేసి నా పాపం వలన కదా ఆయనకింత శిక్ష కలిగిందని హృదయముతో గ్రహించి గుర్తించి కన్నీటితో ఇక మీదట నేను మరలా ఏ పాపములైతే ఆయనను బాధ పెట్టే ఇక మీదట నేను ఆ పాపం మళ్ళా చేయను అని వెళుతున్న తప్పుదారి నుండి మల్లుకుని దేవుని వైపు తిరిగి వాక్య ప్రకారంగా ముంచడం బాప్తిసం పొంది కొత్తగా దేవుని కుటుంబంలో జన్మించినటువంటి ఆ స్థితి మీకు మొత్తం ఒక్క ఒక మాటలో అంతా చెప్పేశాను. వీడియోలో ఉంటుంది కాబట్టి వినండి. ఒక్కొక్క పాయింట్ మీరు రాసుకొని దాన్ని ధ్యానించుకోండి. అలా బాప్తిసం పొంది నీటిలోంచి బయటకు వచ్చిన ఆ వ్యక్తికి ఏమని పేరంటే రక్షణ పొందినవాడు అని పేరు. అతనికి ఇక మరణము, నరక శిక్ష అనేది లేదు. అతడు చనిపోయినా సరే దేవుని రాజ్యంలో కళ్ళు తెరుస్తాడు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాడు. ప్రతివాడును ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచారో వారిలో ఎవడు నరకానికి వెళ్ళడు. ఇది గ్యారంటీ అండి, గ్యారంటీ. మీరు ఎవరు అనుమానం పెట్టుకోకండి. నేను వెళ్తానంటావా, వెళ్ళా ఏంటి నా బ్రతుకు ఇలా ఉంది నేను అని బలహీనతలను బట్టి అనుమానించదు. రక్షణ అంత ఈజీగా పోయేది కాదు. దేవుడు నీకు ఇచ్చిన రక్షణ అంత ఈజీగా పోయేది కాదు.